హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఉదయం లేవగానే బ్రేక్ఫాస్ట్తో మన ఈటింగ్ విండో అయితే స్టార్ట్ అవుతుంది కదా. మరి ఆ బ్రేక్ఫాస్ట్లో దోశ, ఇడ్లీలను ఎక్కువగా చేసుకుని తింటూ ఉంటాము. చాలామంది టైం లేక నాలుగైదు రోజులకి సరిపడా దోశ పిండిని చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఈ పిండి ఒక్కొక్కసారి రెండు రోజులకే పులిసిపోతూ ఉంటుంది. ఆ పిండిని ఏం చేయాలో తెలియక పారేస్తూ ఉంటారు. కానీ కొన్ని సింపుల్ టిప్స్తో ఆ పులుపునైతే తగ్గించుకోవచ్చు. అవేంటో ఇప్పుడు షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. టిప్ నెంబర్ వన్, పిండిని పులియకుండానే ముందుగానే జాగ్రత్తలు తీసుకోవచ్చు. పిండిని రూమ్ టెంపరేచర్లోనే వదిలేస్తే తొందరగా పులిసిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. అలాగే ఉప్పు కూడా తక్కువగా కలుపుకోవాలి. లేదా పూర్తిగా కలపకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుని దోశలు వేసుకునే ముందు ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీసుకుని కావలసినంత ఒక గిన్నెలోకి తీసుకుని సాల్ట్ కలుపుకోవాలి. ఇలా చేయడం ద్వారా దోశ పిండి త్వరగా పులియకుండా ఉంటుంది. టిప్ నెంబర్ టూ, దోశ పిండిలో కొద్దిగా బియ్యం పిండి లేదా ఉప్మా రవ్వ కలపడం వల్ల పిండిలో పులుపు అనేది చాలా వరకు తగ్గుతుంది. లేదా కొద్దిగా బియ్యం పిండి, కొద్దిగా ఉప్మా రవ్వని కూడా కలిపి యాడ్ చేసుకోవచ్చు. వీటిని కలిపాక తగినంత వాటర్ కలుపుకుని దోశలు వేసుకుంటే దోశలు చాలా క్రిస్పీగా, టేస్టీగా ఉంటాయి. టిప్ నెంబర్ త్రీ, దోశ పిండి పుల్లగా ఉంటే అల్లం కానీ పచ్చిమిర్చి కానీ యాడ్ చేసుకున్న పులుపు అనేది చాలా వరకు తగ్గుతుంది. లేదా అల్లం పచ్చిమిర్చి కలిపి పేస్ట్ చేసుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆనియన్స్ వేసుకున్నా కూడా పులుపు అనేది చాలా వరకు తగ్గుతుంది. కానీ ఆనియన్స్ వేసుకుంటే దోశలు అనేవి సరిగా రావు. కానీ దోశ పిండిలో ఆనియన్స్ వేసుకుని గుంత పొంగనాలు అయితే చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అలాగే ఇడ్లీ పిండి పులిసినా కూడా ఇలా ఆనియన్స్ యాడ్ చేసుకుంటే పులుపు అనేది చాలా వరకు తగ్గుతుంది. అలాగే మనకి టేస్ట్ కూడా పెరుగుతుంది. టిప్ నెంబర్ ఫోర్, ఇడ్లీ పిండి లేదా దోశ పిండి పులిసిపోతే బెల్లం లేదా కొంచెం పంచదారను అయితే యాడ్ చేసుకోవచ్చు. ఈ రెండు కూడా పిండిలో పులుపు అనేది తగ్గిస్తాయి. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. కానీ వీటిని మరీ ఎక్కువగా వేసుకోకండి, లేదంటే దోశలు ఇడ్లీలు తీయగా టేస్ట్లెస్గా ఉంటాయి. పిండి మరీ పులిసిపోతే కొంచెం ఫ్రెష్ పిండిని కూడా కలుపుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఇడ్లీలు దోశలు కూడా టేస్టీగా అవుతాయి. టిప్ నెంబర్ ఫైవ్, కొబ్బరి పాలను కూడా దోశ పిండిలో యాడ్ చేసుకోవచ్చు. లేదా కొబ్బరి పొడిని యాడ్ చేసుకున్నా కూడా పిండిలో పులుపు అనేది చాలా వరకు తగ్గుతుంది. అలాగే దోశలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఈ ఫైవ్ టిప్స్ మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతాయి అనుకుంటున్నాను. మీకు హెల్ప్ అయినట్లు అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye. Thanks for watching.
Audio Jungle.